నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో Convocation అనేటువంటిది, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్ల గురించి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి అంటే Convocation మా దగ్గర లేదన్నా, మరి మా దగ్గర ప్రొవిజనల్ ఉంది, అదే రకంగా మా దగ్గర మెమో ఉంది, మరి Convocation లేదన్నా ఏం చేయాలని అడుగుతూ ఉన్నారు. అదే రకంగా స్టడీ సర్టిఫికేట్లో అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ లేదన్నా మా దగ్గర ప్రైవేట్ స్కూల్లో చదివాము, ఆ స్కూల్ ఇప్పుడు లేవు, థర్డ్ క్లాస్ నుంచి కంటిన్యూగా ఉన్నాయన్నా ఏం చేయాలి, మరి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవాలన్నా ఏం చేయాలనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఫ్యామిలీ మెంబర్ లాగా తప్పకుండా మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మొదటగా స్టడీ సర్టిఫికేట్ల గురించి క్లారిఫికేషన్ ఇస్తాను. అయితే ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి. అయితే ఇది దేనికోసం అంటే మనకు కామన్గా లోకల్ తెలియజేయడానికి, అంటే జోను మల్టీ జోను తెలియడానికి, లోకలా నాన్ లోకలా అని తెలియడానికి స్టడీ సర్టిఫికేట్లు మనకు అవసరం. అయితే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ మా దగ్గర స్టడీ సర్టిఫికేట్లు లేవనా అని చెప్తున్నారు. మరి థర్డ్ నుంచి సెవెంత్ వరకు, third fourth fifth sixth 4 years ఉన్నాయన్న మా దగ్గర. సెవెంత్ క్లాస్ కూడా మా దగ్గర అంటే వేరే స్కూల్లో చదివాను, అంటే ఒక 3 ఇయర్స్ కంటిన్యూస్గా నేను ఇక్కడనే ఒకటే స్కూల్లో చదివాను. థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ కావచ్చు, థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ కావచ్చు, ఆ రకంగా బోనఫైడ్లు ఉన్నాయన్న సరిపోతుందా అంటే 100% సరిపోతుంది. మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే కొంతమంది వరదలు వచ్చి దాదాపుగా మనకు 2008లో అప్పుడు వరదలు వచ్చినప్పుడు కానీ కొన్ని స్కూల్స్ మూతపడడం కానీ కొన్ని ప్రైవేట్ స్కూల్స్ లేకపోవడం అనేటువంటి జరిగింది. వాళ్ళకు స్టడీ సర్టిఫికేట్లే లేవు. అంటే ఇప్పుడు జనరల్గా 1 to 5th class వరకు ఉందనుకో, బోనఫైడ్లే లేవు వాళ్ళకు. వాళ్ళు మాత్రం తప్పకుండా 100% అయితే మీరైతే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే. అంటే మనకు రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది లోకల్ అనేటువంటిది తెలియజేయడానికి మాత్రమే తీసుకుంటామండి. కాబట్టి మీరు వరి కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ లేకున్నా ఏం కాదు, ఒకవేళ థర్డ్ క్లాస్ వరకు కూడా లేకున్నా ఏం కాదు. ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఈ 4 ఇయర్స్ అనేటువంటిది ఒకటే స్కూల్లో చదివితే మీరు తప్పకుండా లోకల్ అవుతారు. మళ్ళీ రెండు రెండు అంటే third fourth fifth sixth seventh ఒక దాంట్లో చదివిన థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ 3 ఇయర్స్ అక్కడనే చదివారు కాబట్టి అది లోకల్ అవుతుంది అన్నట్టు. అంటే మనకి ఇప్పుడు తెలవాల్సింది ఏంటంటే లోకల్ అనేటువంటిది తెలవడానికి మాత్రమే స్టడీ సర్టిఫికేట్లు అనేటువంటిది ఉపయోగపడుతున్నాయి. కాబట్టి క్లియర్ కట్గా మీరు ఫస్ట్ క్లాస్ సర్టిఫికేట్ లేదు ఏం చేయాలో ఏమో, ఇప్పుడు ఆ స్కూల్ లేదు ఎలా అని హరీబరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఓన్లీ ఇది లోకల్ నాన్ లోకల్ తెలియడానికి రెసిడెంట్ ఒకవేళ అవి లేకున్నప్పుడు మనకైతే థర్డ్ వర్క్ లేదు ఫోర్త్ వర్క్ లేదు అనేటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు మాత్రమే మనం ఏం చేయాలి మిత్రులారా అంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవాలి. ఇది క్లియర్. తర్వాత Convocation గురించి వద్దాము. అయితే మొన్న డిగ్రీ కాలేజీలో కానీ జూనియర్ కాలేజీలో కానీ లైబ్రేరియన్కు పీటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్టులో Convocation అండ్ మెమో అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఎప్పుడైనా సరే అన్న మా దగ్గర ప్రొవిజనల్ ఉంది లేదా మా దగ్గర మెమో ఉంది కానీ Convocation లేదు ఏం చేయాలని అని అడుగుతూ ఉన్నారు. అయితే దాదాపుగా అయితే మెమో కానీ ప్రొవిజనల్ కానీ ఈ రెండింటిని కన్సిడర్ చేస్తారు. ఒకవేళ తప్పని సందర్భంలో మాత్రం మీ దగ్గర Convocation లేకుంటే టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడే కాదు ఎప్పుడన్నా అవసరం. మనకు టైం ఇస్తారు 100%. ఆ టైం లోపల మనం అప్లై చేసినటువంటి ఆ రిసిప్ట్ ఉంటుంది కదా, ఒకవేళ మన దగ్గర లేదు Convocation, అప్లై చేశాము, అప్లై చేస్తే ఆ రిసిప్ట్ ఉంటుంది, ఆ రిసిప్ట్ వాళ్ళకు చూపెట్టినా సరిపోతుంది. సార్ ఇన్ని రోజులకు వస్తుందని చెప్పారు, అప్పుడు వచ్చి సబ్మిట్ చేస్తాం సార్ మీకు అని చెప్తే సరిపోతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మన Convocation లేదు కదా, మరి ఏమవుతుందో ఏమో, నన్ను రిజెక్ట్ చేస్తారేమో, మన జాబునేమో తీసేయరండి. కాబట్టి మీరు ఓపికతో ఉండండి, మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఇప్పటికే రిజల్ట్ వస్తుందో లేదో, వస్తుందో లేదో అనే టెన్షన్ ఒకటి ఉంటే మళ్ళీ Convocation గురించి లేనిపోని టెన్షన్ పడుతున్నారు. కాబట్టి మెమో అండ్ ప్రొవిజనల్ అనేటువంటి ఉన్నాయి మీ దగ్గర, అవి ఉంటే సరిపోతుంది. ఒకవేళ కంపల్సరీ అంటే మాత్రం అప్లై చేసుకున్న రిసిప్ట్ చూపిస్తే సరిపోతుంది. ఇది Convocationకి సంబంధించి. ఇంతకుముందు Convocation గురించి ఎవరు పెద్దగా అడగలేదు, చాలామంది దగ్గర లేవు. ఒకసారి ఆలోచిస్తే చాలామంది మీ దగ్గరనే కాదు చాలామంది దగ్గర లేవు. బట్ ఎప్పుడైనా అవసరం కాబట్టి తప్పకుండా బీఎడ్కి సంబంధించింది, పీజీకి సంబంధించింది, డిగ్రీకి సంబంధించిన అన్నీ కూడా తీసి పెట్టుకోవడం అనేటువంటిది ఉత్తమం. ఒక్కసారి వీలైతే తప్పకుండా వాటిని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. లేదని బాధపడకండి, ఏమి కాదు అనేటువంటిది నా యొక్క చిన్న సలహా మీకు. కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెండే డౌట్స్ మేజర్గా మనకు వస్తున్నటువంటివి కాబట్టి తప్పకుండా అయితే 100% మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాం. వీలైతే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా. So thanks for watching, all the best. తప్పకుండా లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మనందరికీ తోడుగా ఉంటుంది. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత తప్పకుండా శ్రేణు సార్ని మీరు పిలుస్తారు, మీ ఇంటర్వ్యూ మన ఛానల్లో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best, bye, see you.